జలాల్పూర్లో కోదండ రామాలయం విగ్రహ ప్రతిష్టాపనకు హాజరైన పోచారం శ్రీనివాసరెడ్డి నిజామాబాద్ జిల్లా బాన్సువాడ నియోజకవర్గం పార్ణి మండలం జలాల్పూర్ గ్రామంలో ఈరోజు జరిగిన శ్రీ కోదండ రామాలయ విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవంలో పాల్గొన్న మాజీ శాసనసభాపతి మాజీ మంత్రి బాన్సువాడ నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ పోచారం శ్రీనివాసరెడ్డి బాన్సువాడ నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్ మాజీ డీసీసీబీ చైర్మన్ పోచారం భాస్కర్ రెడ్డి ప్రజాప్రతినిధులు నాయకులు భక్తులు Thank <laughs> you.